హలో అండి అందరికీ, welcome to my channel Devi Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఆకాశ దీప దర్శనం. అందరూ దర్శించుకోండి ఆకాశ దీప దర్శనం. కార్తీక మాసం సనత్ నగర్ సెవెన్ టెంపుల్ శివాలయంలో ఆకాశ దీప దర్శనం అండి. వీలైన వాళ్ళందరూ వెళ్ళండి, ఆకాశ దీప దర్శనం చేసుకోండి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ. అలాగే శివాలయంలో అలంకరణ దర్శనం అండ్ హారతి దర్శనం కూడా తీసుకోండి అందరూ. కార్తీక మాసం పరమశివుడిని దర్శించుకున్న అంతా మంచిగా జరుగుతుంది అందరికీ. అలంకారం ఎంత బాగుందో కదండి. తమలపాకులు చామంతి పువ్వులతో, వైట్ చామంతి పువ్వులతో చేశారు. డైలీ ఇలానే రోజుకొక అలంకారం చేస్తారు, చాలా బాగుంటుంది సనత్ నగర్ సెవెన్ టెంపుల్ శివాలయంలో. అందరూ హారతి తీసుకోండి. అందరికీ తీర్థం ఇచ్చి ప్రసాదం కూడా పెడతారు. ఈ రోజైతే శనగలు ప్రసాదంగా పెట్టారు. అలాగే పక్కనున్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శించుకొచ్చాను. అక్కడ కూడా ఆకాశ దీపారాధన చేస్తారు. ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని పూజించాలంటారు కదండి. నేను ఇంకా శివాలయంకి ఇంకా విష్ణాలయంకి వెళ్తాను, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. అలాగే అక్కడ ముందుగా ఉండే వినాయకుడి టెంపుల్కి కూడా వెళ్తాను. మీరందరూ కూడా వినాయకుడిని కూడా దర్శించుకోండి. అలాగే డైలీ కూడా తులసమ్మ దగ్గర, గుమ్మం దగ్గర కూడా దీపారాధన చేసుకుని ఇంట్లో కూడా చేసుకుని ముందుగానే చేసుకుని తర్వాత టెంపుల్కి వెళ్తానండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.